కైని వల్ల వచ్చింది ప్రాబ్లము, అది పుండు అయ్యి క్యాన్సర్గా మారిందని చెప్పారు. ఆ పుండు ఎప్పుడైతే ఏర్పడిందో ఇంక తర్వాత ఇంకేం తినలేకపోయేవాడు. బ్రష్ చేసినా ఒకరు బ్రష్ తగిలితే బ్లడ్ వచ్చేయడం. ఏమన్నా అంటే నా ఎదురుగుండా ఏమన్నా అంటే బాధపడతారని నా పుండు ఏడ్చేవాడు. ఇంకా ఆలోచించకుండా ఇంకా ఇక్కడికి వచ్చాము హైదరాబాద్. మెడిసిన్ తీసుకున్న తర్వాత 3 రోజులకి నేను అన్నం తిన్నాను. ఈ పూర్ణ జన్మకు వచ్చిన తర్వాత నాకు మరో జన్మ అంటూ ఒకటి వచ్చింది. నా పేరు సత్యనారాయణ, మాది విశాఖపట్నం అండి. విశాఖపట్నంలో పరవాడ. మామూలుగా నాలుక మీద చిన్న పుండుగా వచ్చింది. ఏంటి అని చెప్పేసి హాస్పిటల్కి ఎన్నో తిరిగాను. ఆడ ఏ మందులు ఇచ్చారు, అవి మళ్ళీ అది పెద్దగా అయిపోయింది పుండు. అయిన తర్వాత ఈఎన్టీ హాస్పిటల్కి రాశారు. ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ చెకప్ చేసి మా బయోస్కోప్ చేశారు, క్యాన్సర్ అని తేలింది. తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేశాము. జాయిన్ చేసిన తర్వాత ఆపరేషన్ చేశారు. నాలుక మీద ముక్క కూడా తీశారు. అవన్నీ మళ్ళీ రిపోర్ట్కి వెళ్తే మామూలుగా కైని వల్ల వచ్చింది ప్రాబ్లము, అది పుండు అయ్యి క్యాన్సర్గా మారిందని చెప్పారు. కీమో వాడాము. అయిన తర్వాత ఇంకా నాకు కీమోలు పడలేదు, బాగా ఇంకేం తినలేని పరిస్థితి అయిపోయాను. ఇంకా మళ్ళీ అన్నం కూడా నీళ్ళు కూడా తాగలేని పరిస్థితి. నోరంతా మొత్తం బొబ్బల కింద వచ్చి మొత్తం రక్తం పడిపోయేది. ఇంకా నేను అలాగే టీవీ యూట్యూబ్లో చూస్తాను, సెల్లో చూసి మా మేనల్లుడు ఉన్నాడు సీన్ అని, అతను చెప్పాడు ఇలాగ పలానా దిక్కుకి వెళ్దామని. ఇంకా ఆలోచించకుండా ఇంకా ఇక్కడికి వచ్చాము హైదరాబాద్. హైదరాబాద్ తీసుకున్న మెడిసిన్ తీసుకున్న తర్వాత 3 రోజులకి నేను అన్నం తిన్నాను రియల్గా మామూలు. 3 రోజుల తర్వాత ఇంకా అన్నం తినడం స్టార్ట్ అయ్యాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఈ మెడిసిన్ వాడుతుంటే ఆకలి బాగా పుట్టింది, బాగుంది. అలాగే ఇప్పుడు 7 మంత్ అయింది. 6 మంత్కి ఒకసారి వచ్చాము, ఇంకొక మంత్ వాడమన్నారు డాక్టర్ గారు. ఇంకో మంత్ వాడాము, 7 మంత్ అయిపోయింది. ఈ రోజు పెట్ స్కాన్ చేయించుకొచ్చాము, అందులో నెగిటివ్ వచ్చింది. ఆ నాలుక మీద ఆ పుండు ఎప్పుడైతే ఏర్పడిందో ఇంక తర్వాత ఇంకేం తినలేకపోయేవాడు.
బ్రష్ చేసినా ఒకవేళ బ్రష్ కింద తగిలితే బ్లడ్ వచ్చేయడము, మరి ఇంకే ఎవరితో మాట్లాడినా ఇంకా ఏదో మరి కనపడుతుందేమో పుండు అన్న ఫీలింగ్ తోటి ఇంకా మాట్లాడేవాడిని కాదు, తినడం కూడా ఏమి తినేవాడిని కూడా కాదు. అది చూసిన వాళ్ళకి బాగోదు కదని అలా పుండు పెద్ద అయిపోయింది బాగా. అప్పుడు తర్వాత ఈ ఆపరేషన్ చేసి ఏమన్నా అంటే నా ఎదురుగుండా ఏమన్నా అంటే బాధపడతారని వాళ్ళు కుమిలి ఏడ్చేవారు. మా మేనల్లుడు వస్తే ఏడ్చాడు. ఇంకా అంటప్పుడు మన పరిస్థితి బాగాలేదండి, మ్యాక్సిమం లాస్ట్ స్టేజ్కి వస్తుంది. ఇంక ఇక్కడికి వచ్చే ముందు అన్ని బయలుదేరాము, ఇక్కడ రావడానికి బయలుదేరాము. ఆ బస్ స్టాప్లో నాకు తెలిస్తే వాళ్ళు బాధపడతారో నాకు తెలియకుండా వాళ్ళు ఏడ్చారు, చాలా బాధపడ్డారు. జరిగింది చాలా మంచిగా ఉందండి, బాగుందండి. నాకు బాగా నయమవుతుందండి. ఆల్రెడీ నా ద్వారా ఇద్దరు నేను చెప్పాను ఇలాగని బాగుంది అని. నేను డ్యూటీకి వెళ్తాం మొదలుపెట్టిన తర్వాత తొందరగా రికవరీ ఎలాగయ్యేవని అడిగారు. అడిగిన తర్వాత ఇలా పలానా దిక్కు పునర్జన్మకి వెళ్ళాను అని చెప్పాను. వాళ్ళు వాడుతున్నారు, ఇప్పుడు వాళ్ళకి కొద్దిగా బాగుంది. ఇప్పుడైతే కన్ఫర్మ్గా ధైర్యం చెప్తుంది. నేను భయపడ్డాను బాగా. నేను అంటే అందరూ భయపడొద్దు భయపడొద్దు అనేవారు, కానీ నేను భయపడ్డాను, బాగా భయపడ్డాను. ఇంకా మనది ఇంకా లాస్ట్ అయిపోద్ది మనం అంటే పిల్లలకు కూడా కొద్దిగా జాగ్రత్తలు కూడా చెప్పాను నేను మామూలుగా. ఇంకంటే మన పరిస్థితి బాగాలేదు ఇంకేంట్లే అని అదో టైప్ అయిపోద్ది, ఇంకేం చెప్పలేని పరిస్థితి అయిపోద్ది. ఇంకా ఇన్ని రోజుల, 2 రోజుల, 3 రోజుల అన్నట్టు ఉంటుందండి ఈ వ్యాధి వస్తే. చెప్తానండి, గ్యారంటీ చెప్తాను. నేను వాడుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ పూర్ణ జన్మకు వచ్చిన తర్వాత నాకు మరో జన్మ అంటే ఒకటి వచ్చింది. అంటే చనిపోయే ముందు ఒక మంచి అవకాశం వచ్చింది పూర్ణజన్మ. అది చూసి చాలా సంతోషపడుతున్నాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్ణజన్మకు వచ్చి మందులు వాడండి, అన్నీ బాగుంటాయి, ఆకలి బాగా వేస్తుంది, ఎవరి డ్యూటీకి వాళ్ళకి వెళ్ళిపోవచ్చు, ఏ పని వాళ్ళు ఆ పనికి వెళ్ళచ్చు, గ్యారంటీ నేనే ప్రూఫ్.